అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, epfo అకౌంట్ ఉన్న వారికి శుభవార్త వచ్చేసింది. మరి ఏంటా శుభవార్త అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితేనే మరి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈపీఎఫ్ సంస్థ కస్టమర్ల ప్రయోజనం, సౌకర్యం కోసం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తుంటుంది. ఇప్పుడు అదేవిధంగా కొత్త మార్పులు అయితే చేసింది. ఇక నుంచి పిఎఫ్ డబ్బులు ఏటీఎం నుంచి విత్డ్రా చేసుకోవడమే కాకుండా కొత్త యాప్ కూడా అందుబాటులో రానుంది. ఈపీఎఫ్ఓ కస్టమర్లకు శుభవార్త అందిస్తుంది. ఈ ఏడాది జూన్ నుంచి పిఎఫ్ కొత్త విధానంలో అమల్లోకి రానుంది. ఈ కొత్త విధానంలో భాగంగా కొత్త యాప్ సౌకర్యం ఉంటుంది. దాంతోపాటు ఏటీఎం నుంచి పిఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకునే సౌకర్యం కలుగుతుంది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈపీఎఫ్ఓ 3.0ను ఇటీవలే లాంచ్ చేశారు. ఉద్యోగులు ఇది మరింత మెరుగైనదిగా ఉంటుంది. అయితే ఈపీఎఫ్ఓ 3.0 ప్రకారం పిఎఫ్ సభ్యులందరికీ ఏటీఎం కార్డులు జారీ అవుతాయి. సభ్యులు తమ పిఎఫ్ అకౌంట్ నుంచి సులభంగా ఏటీఎం కార్డు నుంచి విత్డ్రా అయితే చేసుకోవచ్చు. తమ పిఎఫ్ అకౌంట్ నుంచి సులభంగా ఏటీఎం కార్డుల ద్వారా డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. ఈ నెలలో వెబ్సైట్లో అందుకు అనుగుణంగా మార్పులు కనిపించవచ్చు. ఈపీఎఫ్ఓ 3.0 దశల వారీగా అమలవుతుంది, అంటే స్టెప్ బై స్టెప్గా అమలవుతుంది. అయితే పిఎఫ్ సభ్యులంతా ఇకపై తమ పిఎఫ్ అకౌంట్ నుంచి డబ్బుల్ని ఏటీఎం ద్వారా డ్రా చేసుకోవచ్చు. ఏ అధికారి లేదా సిబ్బంది ఆమోదంతో పని లేకుండా నే కస్టమర్లు తమ అకౌంట్ నుంచి డబ్బులు పొందవచ్చు. ఈపీఎఫ్ఓ 3.0 ప్రకారం కొత్త యాప్, డిజిటల్ సేవలు లాంచ్ కానున్నాయి. కొత్త యాప్, ఏటీఎం కార్డు జూన్ 2025లో ప్రవేశపెట్టనున్నారు. అదే సమయంలో 12% విధిగా జమ చేయాలనే నిబంధనను తొలగించే అవకాశాలున్నాయి. పీఎఫ్ అకౌంట్లో ఎంత సేవ్ చేయాలనేది సదరు ఉద్యోగికి ఆప్షన్ ఉండవచ్చు. అయితే పీఎఫ్ సేవల్ని సులభతరం చేసేందుకు, వేగంగా, పారదర్శకంగా మార్చే ఉద్దేశంతో డిజిటల్ టెక్నాలజీ ఉపయోగించుకొని ఈపీఎఫ్ 3.0 లాంచ్ అయింది. తద్వారా పీఎఫ్ కస్టమర్లు, ఉద్యోగులకు మరింత మెరుగైన సేవ లభించనున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.